Welcome to GT9 News. అందరికీ నమస్కారం. Chikoti Praveen Kumar గారు రాజాసింగ్ని మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది. అయితే రాజాసింగ్ని కలుస్తూ Chikoti Praveen Kumar సంచలన వ్యాఖ్యలు చేశారు. రాజాసింగ్ని కలవడంలో తప్పేముంది, హిందూవాది హిందువుకి సపోర్ట్ చేస్తున్నందుకు నేను వెళ్ళి కలిసి
సమాచారం ఉంది. అందుకేనా రాజాసింగ్
BJP లో జాయిన్ అయితలే, ఏం జాయిన్ అయితలేదు. మేమంతా హిందూవాదులము. హిందూ గురించి పోరాటం చేసే వ్యక్తులు ఇంకా మేము ఉంటాము, వాళ్ళకి సపోర్ట్ గా నిలుస్తాము. నాకు ఆయన ఎమ్మెల్యే దృష్టి, రాజాబాయి గారు ఎమ్మెల్యేగా అని కలవలే, నేను ఒక హిందూవాదిగా కలిసిన. ఆయన హిందువుల పట్ల, గోవు పట్ల ప్రేమ చూపిస్తాడు కాబట్టి మన ఒక హిందూ మతాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత మనపై అందరిపై ఉంది కాబట్టి వారి ఇంకా మేమున్నాం, వారి ముందుంటాం, వారి పక్కన ఉంటాం. ఆ ఒక్క ఉద్దేశంతో కలవడం జరిగింది కాబట్టి ఇంకా వేరే ఎలాంటిది కూడా ఏ పార్టీతో నాకు సంబంధాలు లేవు. BJP మనిషి అని కలవలేదు, నాకు TRS తోటి సంబంధాలు లేవు, Congress తోటి సంబంధాలు లేవు. ఏ పార్టీలో ఎవరైనా హిందూ గురించి కొట్లాడితే, హిందూ గురించి పోరాడితే వాళ్ళకి నేను నా వంతు సహాయం పక్కా చేస్తానని చెప్పి మీ అందరికి మనస్ఫూర్తిగా తెలియజేస్తాను.
పోలీసులు మీకు ఆపరు కదా, ఎందుకు ఆపరు?
వాళ్ళకేంటి పోలీసు వాళ్ళకి ఏంటంటే నేను ఏదో ర్యాలీగా వస్తున్నా అని చెప్పి సిటీ అంతా అనుమానం ఉన్నది ర్యాలీగా. నేను పార్టీ తరఫున నేను రావట్లేదు, ఒక ఇండివిజువల్గా వచ్చి ఆ పెద్ద మనిషిని కలుస్తున్నా నేను. కాబట్టి ర్యాలీ అలాంటిది ఏం లేదు. నా ఇంకో 10 కార్లు ఉన్నాయి, రెగ్యులర్గా ఉన్నట్టే ఉన్నాయి. వాళ్ళు ర్యాలీ అనుకుర్రు, దానికి వాళ్ళు ఆపడం జరిగింది. వాళ్ళకి చెప్పాను నేను ర్యాలీ కాదని చెప్పి చెప్పాను.
ఇంతకుముందు కలిసారా మీరు రాజాసింగ్ ఎప్పుడైనా?
ఫస్ట్ ఎలక్షన్ అప్పుడు కలిసినాను, పాత మిత్రత్వం కూడా ఉంది. ఏంటండి
సిరిసిల్లాలో మీరు పోటీ చేస్తున్నారు KTR పైన కొన్ని వార్తలు వస్తాయి, ఎంతవరకు వాస్తవం అది?
అవన్నీ కొట్టిపారేసాడు.
మీరు KTR పైన పోటీ చేస్తారని కొన్ని వార్తలు వస్తాయి.
నేను ఎట్లాంటి పార్టీకి చెందిన వాడిని కాదు. KTR గారు చాలా బ్రహ్మాండంగా డెవలప్ చేస్తున్నారు. ఆయన ముంగట నేను ఎందుకు నిలబడతా, అవసరమే లేదు. ఏ పార్టీ తరఫున కూడా కాదు, నేను ఓన్లీ హిందూవాదిని, హిందూ గురించి పోరాడతా, ఎంతవరకైనా పోరాడతా. ముసుగులో జరుగుతున్న మత మార్పిడి గురించి నేను మ్యాక్సిమం పోరాడాలని నేను అనుకుంటున్నా. బలవంతమైన మత మార్పిడి చేస్తే మార్కు ఊరుకునేది లేదు. ఎవరి ఇష్టం వాళ్ళు, ఎవరైనా ఏ మతంలోనా పోవచ్చు, ఆ స్వేచ్ఛ ఎవరికైనా ఉంది. కానీ బలవంతంగా ఆశ చూపించి లంచం తీసుకునే వాడికంటే కూడా ఇచ్చేవాడిది ఎక్కువ పెద్ద తప్పు. కాబట్టి ఆ ఉద్దేశంగా టెంప్ట్ చేసి ఎన్నో ప్రభావాలకి ఒరగట్టి డబ్బులు ఇచ్చి వాళ్ళని లాక్కోవాలని, హిందువులని లాక్కోవాలని వేరే మతాలు ప్రయత్నం చేస్తే దాన్ని మాత్రం తిప్పి కొడతామని చెప్పి చెప్తాను. దాని మించి
ఒకవేళ పార్టీ మీకు పిలిచి సిరిసిల్ల నుండి ఇస్తే మీరు నిలబడతారా?
ఏ పార్టీ ఇస్తారంటున్నారు?
BJP
ఒకవేళ BJP కానీ TRS కానీ.
నేను ఇంకా ఏ పార్టీయే కాదు. నేను నాకు పార్టీ అంటే ఫస్ట్ నేను ఎవరన్నా ఆహ్వానిస్తే వాళ్ళ సిద్ధాంతాలు ఏంది, వాళ్ళ కథ ఏంది, అవన్నీ తెలుసుకొని డెవలప్మెంట్ అవుతుందా లేదా వాళ్ళతో చూసి నేను వస్తా రాంది అప్పుడు డిసైడ్ చేస్తా.
పిలిచిస్తే, ఆఫర్ ఇస్తే.
నేను ఏ పార్టీ వాడిని కాదు, నేను అంతా హిందూవాదిని, ప్రజల మనిషిని. చికోటి అన్నటోడు ప్రజల మనిషి. నాకు కావాల్సింది యువతరాన్ని మనము ప్రోత్సహిస్తూ పోవాలి, మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలి.
వేరే ధర్మాన్ని కూడా నేను ఎప్పుడు కించపరచలేదు. కాకపోతే మా ధర్మం జోలికి వస్తే మాత్రం ఊరుకోము, మేము డిఫెండ్ చేసుకుంటాము. కరెక్టా కదా?
ఇంకోటి ఏదైనా పార్టీలకు పోవాలంటే మీ అందరితో డిస్కస్ చేసే పోతాం. మిమ్మల్ని డిస్కస్ చేయకుండా అసలే పోము.
పార్టీలో పోవాలంటే మీడియా మిత్రులు ఉన్నారు నాకు, మా యూత్ ఉన్నారు, నా ఫ్యాన్స్ ఉన్నారు, ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు, అందరితో కలిసి డిస్కస్ చేద్దాం. నేను pure business man as of now. Future కూడా బిజినెస్ అనుకుంటున్నా. మరి ఇక లాగితే చెప్పలేము, సిచ్యువేషన్ బట్టి ఉందాం.
రవీనా అందరి వాడు.